చాలా బాగా తీశాడు.
మంచి స్కోరింగ్ కూడా సార్. ఈ అదృష్టవంతుడు అంటే మా అల్లు అరవింద్.
అల్లు అరవింద్ గారు హొంబలే.
వాడు తెలుగు రైట్స్ వాడు కొనుక్కున్నాడు కదా సార్.
తెలుగు రైట్స్ ఎవరన్నా కొనుక్కోవచ్చు, కానీ సోర్స్ రైట్స్ ఉంటాయి. సోర్స్ కాపీ
సో కానీ వీడు ఎక్కువ సంపాదించాడు సార్. వీడు సినిమా కొనేసాడు కదా,
కొనలేదు, కాపీ రైట్స్ తీసుకున్నాడు. తెలుగు కాపీ రైట్సే తీసుకున్నాడు
కాపీ రైట్స్ కూడా తీసుకున్నాడు అండి.
అంతే. కన్నడ మూవీ.
కానీ అంటే కార్టూన్ సినిమాతో కూడా కలెక్షన్ కొట్టవచ్చు అని చూపించాను.
ఇప్పుడు హొంబలే లేస్తుంది, వరల్డ్ వైడ్ బ్యానర్ అయ్యేది హొంబలే.
బొమ్మలు చేస్తుంది. అవునండి.
అసలు సెలక్షన్ ఆఫ్ మూవీస్ అనేది ఒక రేంజ్ లో ఉంది.
ఇంకా
అది ఆ బ్యానర్ మూవీ సెలక్షన్స్ అనేది బ్రహ్మాండంగా ఉంది.
ఇప్పుడు ఈ లైన్లో ట్రాక్ చేసాడు వచ్చేయన. ఇలాంటి సినిమాలని అంటే కార్టూన్ సినిమాలని మనం చెప్పొచ్చు ఇంకా బలంగా. ఇంకా అదే సార్, ఇలాంటివన్నీ సెట్టింగ్ చేయాలంటే ఒక కనీసం ఒక 500 కోట్లు వెళ్ళిపోదు బడ్జెట్.
ఇది 15 కోట్లతో చేశారు,
15 కోట్లు తీసాడు, కొల్ల కొట్టేశాడు, కొల్ల కొట్టేశాడు.
100 కోట్లు దాటిపోయింది. 100 కోట్లు దాటిపోయింది, ఇంకా దాటుతుంది. 500 క్రోర్స్ వెళ్తుంది, ఈజీగా వెళ్తుంది.
ఆడియన్స్ రిపీట్ అంటే రిపీట్ కాకుండా మాస్ ఆడియన్స్ కూడా వెళ్తారు.
రిపీటెడ్ ఆడియన్స్ లేదు, రిపీటెడ్ ఆడియన్స్ ఉన్నారు. ఏ సినిమాకైతే రిపీటెడ్ ఆడియన్స్, అందులో డివోషనల్ పర్పస్ అంటే మీరు కలెక్షన్స్ని ఇమాజిన్ చేయలేరు. You cannot imagine అనమాట. అందులోనూ డివోషనల్ కదా, devotional plus repeated audience plus మూవీలో సత్తా ఉంది, అన్నీ కలిస్తే కలెక్షన్స్ మీరు ఇమాజిన్ చేయలేరు. కలెక్షన్స్ని ఇది ఇంత కలెక్షన్ వస్తుంది అని చెప్పే పండితుడే లేడు.
ఆపరాడు దాన్ని బ్రేక్ అయ్యాడు.
బియాండ్ అనమాట. అది వెళ్తుంది, భయంకరంగా వెళ్తుంది, ఇంకా ఇంకా లేస్తుంది తప్ప పడదు.
కానీ ఇలాంటి మార్గానికి సినీ ఇండస్ట్రీ ఒక మార్గం చూపించాడు.
నాకు ఉన్నది ఫస్ట్ నా ఏం అదే. ఇప్పుడు భక్త ప్రహ్లాద కంటే మీకు హయ్యెస్ట్ గ్రాఫిక్స్ ఉండేది ఏంటో తెలుసా కదా, హయ్యెస్ట్ మైండ్ బ్లోయింగ్ గ్రాఫిక్స్ ఉండేది. ఇక అసలు ఏ అవతార్లు గివతార్లు ఏవి పనికిరావు.
కానీ ఇది నెక్స్ట్ ఆయన పరశురామ్ అని పెట్టాడు.
పరశురాం అతనిది అవతార్, మహావతార్ యూనివర్స్. అది మహావతార్ యూనివర్స్ కింద మహావతార్ నరసింహ, మహావతార్ పరశురాం, మహావతార్ రామ, మహావతార్ కృష్ణ, మహావతార్ కల్కి, ఇలా యూనివర్స్ అన్నమాట.
మరి పరశురామ్ గారిని ఎవరు కూడా పూజించడం కానీ ఏం జరగదు కదా సార్ ఇప్పుడు అక్కడ.
మనకి సినిమా చూసేటప్పుడు ఒక రకమైనటువంటి భావాద్వేగానికి గురవ్వాలి.
కనెక్ట్ అయితే గురవుతాం.
మనం సినిమా చూస్తే భావోద్వేగానికి గురవ్వాలి.
అదే.
పరశురాముడి జీవితంలో అలాంటి భావోద్వేగాలకు గురయ్యేవి చాలా ఉంటాయి. తండ్రి మాట విని తల్లిని చంపడం దగ్గర నుండి, తండ్రిని చంపాడు అన్న ఉద్దేశంతో ఎవడు చంపాడో కూడా తెలియదు, ఏ రాజు చంపాడో, రాజులు చంపారు అన్న విషయం ఒక్కటే తెలుసు, కానీ ఏ రాజు చంపాడు అనేది తెలియదు. 7 సార్లు భూమి చుట్టూ తిరుగుతాడు. రాజు కనపడ్డ రాజుని, కనపడ్డ సైన్యం మొత్తాన్ని నరుక్కుంటూ వెళ్ళిపోయాడు. ఆ నరుకుడికి నరుకుడికి వాళ్ళ రక్తంతో ఒక సముద్రం ఏర్పడింది. దశరథుడు వీళ్ళందరూ భయపడిపోయారు. దశరథుడు 3 పెళ్లిళ్ళు ఎందుకు చేసుకున్నాడు? ఈ పరశురాముడు వల్ల. పరశురాముడు వస్తున్నాడు అని తెలియగానే పెళ్లి పీటల మీద కూర్చున్నాడు. చెయ్యి పెళ్లి పీటల మీద కూర్చున్నాడు, వాడిని ఎట్ట చంపుదానిలే అని చెప్పి వదిలేసేవాడు దశరథుడు.
ఆయన ప్రతి ఎగ్జిట్కి ఈయన పెళ్లి కూర్చునేవాడు.
ఓ రౌండ్ వచ్చి ఒకసారి వస్తుంది, 3 సార్లు తిరిగాడు కదా భూమి చుట్టూ, 7 మార్లు. ఒక్కొక్కళ్ళనే 7 సార్లు, 3 సార్లు తిరగడం, 7 సార్లు నరకడం, 21 మార్లు అనమాట మొత్తం మీద, 21 టైమ్స్. ఆ నరకుడికి ఓ సముద్రం అయిపోయిందంటే అసలు అది ఎట్లా ఉంటుంది చెప్పండి సినిమా. అందులోనూ ఈ రేంజ్లో హాలీవుడ్, ఈ రేంజ్లో యానిమేషన్ చేస్తే ఎలా ఉంటుంది అది? ఊగిపోడు మనిషి, కుర్చీలో కూర్చోగలుగుతాడు అసలు?
కరెక్ట్ గూసం వస్తాయి.
కుర్చీలో కూర్చోలేడు ఎవడు, కుర్చీలో కూర్చోడు. ఇది 20 మినిట్సే ఈ సినిమాలో. మహావతార్లో చివరి 20 మినిట్స్ 15 మినిట్స్ మాత్రమే ఉంటుంది ఊపు తెప్పించేది. నాకు తెలిసి సగం సినిమా ఉంటుంది అందులో ఊపు తెప్పించేది. ఫస్ట్ హాఫ్ అంతా స్టోరీ సెట్టింగు ఇదంతా అయిపోగానే ఇంటర్వెల్ అయిపోయిన దగ్గర నుండే ఇక నరుకుడు స్టార్ట్ చేస్తాడు ఆయన. తెర మొత్తం, తెర స్క్రీన్స్ మొత్తం రెడ్ అవుతాయి. సో అట్లాంటి ఐటెం తీసుకున్నాడు అతను. మహావతార్ కావచ్చు, రాముడు కావచ్చు, రాముడిది మామూలుగా ఉండదు, కృష్ణుడిది మామూలుగా ఉండదు.
అంటే నేను అనేది ఏంటంటే సార్, ఇప్పుడు అవతారంలోని పరశురామ అవతారం కూడా చూపిస్తారు కదా, జగన్నాథ రథయాత్రలో కనబడదు ఇవన్నీ. పరశురామ అవతారం, కృష్ణ అవతారం, శేషపాన్ అవతారం, ఇలా మనకి అవతారాలు కనబడతాయి. నేననేది ఈ పరశురామ అవతారం అనేది చాలా మంది తెలియదేమో ఒకసారి అంటున్నాను నేను. చాలా మంది తెలియదేమో కదా, ఆధ్యాత్మిక ఉన్న ఓకే. ఇప్పుడు మాలాంటి కృష్ణుడికి తెలుస్తుంది, కృష్ణగా రామావతారం తెలుస్తుంది, ఇట్లా పరశురామ అవతారం అనేది కన్ఫ్యూజ్ ఉంటుంది సార్.
అవును
ఈ పరశురామ అవతారంలో చాలా సార్లు తెలుసుకోలేక
అవును అవును
అసలు ఈయన ఎలా దేవుడే అంటే, పరశురామ దేవుడు అయితే ఖచ్చితంగా ఆయన కూడా పూజ చేస్తాం కదా, ఈయన ఎందుకు
అవును.
రాముడు కూడా అవతారమే, కృష్ణుడు కూడా అవతారమే. మనం సాధారణంగా రాముణ్ణి కృష్ణుణ్ణి కూడా పెద్దగా మన భక్తి ఎక్కువ అయ్యేసరికి రామస్తోత్రం కృష్ణ స్తోత్రం వచ్చినాయి. పరశురామ స్తోత్రం కూడా ఉంది.
అలాంటివి తెలియదు సార్ అన్నాను.
పరశురామ స్తోత్రం ఉంది. ఆయన పరశువుకి ఒక స్తోత్రం ఉంది. ఆయన గొడ్డలు ఉంది కదా, గొడ్డలకే ఒక స్పెషల్ స్తోత్రం ఉంది. కాకపోతే ఎక్కువ మంది పరశురాముణ్ణి పూజించారు, ఎందుకంటే రజోగుణం కదా,
ఓకే.
తీవ్ర రజోగుణం. భార్గవ అంటేనే, భార్గవ అనే నేమే ఒక రజోగుణం.
ఆ పేరు పరశురాముకి వస్తుంది సార్, భార్గవ.
భార్గవ రాముడు అతని పేరు భార్గవ రాముడు. మాట్లాడితే గొడ్డలు పెట్టుకుని తిరుగుతుంటాడని చెప్పి గొడ్డల రాముడు అని పేరు వచ్చింది.
అప్పుడు డౌట్ వచ్చింది మాట, పరశురామ అవతారం అంటారు కదా, మరి ఈయన ఎందుకు హైలైట్ అవ్వలేదు, భక్తి భావనలకు ఎందుకు?
హైలైట్ కాకపోవడానికి ఏంటంటే ఈయనకున్న రజోగుణం, ఆవేశం, నవ్వు అనేది లేదు ముఖం మీద. నవ్వు ఉంటే ఎవడన్నా పూజిస్తారండి, నవ్వు లేదు కదా మొహం మీద. ముందు గొడ్డల మీద పట్టుకుని గొడ్డలతో ముందు నరుక్కుంటూ వెళ్ళిపోతాడు అంతే. కోపం వచ్చిందంటే నరకడమే
అంతే. ఆమె హామీ ఇచ్చారంటే ఇంకేం ఆలోచించడు ఆయన,
అంతే. వచ్చి యుద్ధం జరిగింది. యుద్ధం భీష్ముడు పరశురాముడు ఇద్దరు యుద్ధం చేసుకున్నారు. అవట్లా యుద్ధం
ఆగట్లేదు.
అవ్వట్లేదు అసలు. భీష్ముడు తగ్గట్లేదు, పరశురాముడు తగ్గట్లేదు.
అవునండి, ఇద్దరు
గురు శిష్యులు ఇద్దరు సమానంగా యుద్ధం చేసుకుంటున్నారు.
అంటే ఇద్దరు రజోగుణం.
ఇద్దరు రజోగుణమే, భీష్ముడు రజోగుణమే, ఈయన రజోగుణం. అది మూర్ఖత్వం, అది మూర్ఖం. ఇంకా భీష్ముడు అంటే గురువుకి శిష్యుడిని చంపలేడు. చెప్దామని చూశాడు కానీ చూస్తూ చూస్తూ భీష్ముడిని పట్టుకుని నరకడం అవన్నీ చేయలేక యుద్ధం చేసి కంట్రోల్ చేద్దాం అనుకున్నాడు. యుద్ధానికి కంట్రోల్ అవ్వట్లా, మూర్ఖుడు కదా.
అవును.
కంట్రోల్ అవ్వడమ్మా ఇంకా వేరే వాడిని చూసుకో అంటే డైరెక్ట్గా శివుడి దగ్గరికి వెళ్ళిపోయింది. శివుడు కూడా ఏం చెప్తాడు, ఇప్పుడు మన వల్ల కాదమ్మా, వచ్చే జన్మలో శిఖండిగా అయితే అప్పుడు భీష్ముడిని నువ్వు కంట్రోల్ చేయగలుగుతావు, చావడానికి కారణం అవుతావు అని చెప్తాడు. సో ఇక్కడ ఏంటంటే పరశురాముడు అనే వ్యక్తి భార్గవరాముడు, పేరేమో భార్గవ, భృగువంశ సంజాతుడు, భృగు మహర్షి, భృగు మహర్షి సంజాతులు అనమాట వీళ్ళందరూ. రాముడు కూడా భార్గవే, రాముడిని కూడా భార్గవ అని పిలవచ్చు.
భార్గవరాముడు అంటారు కదండి.
రాముడిని కూడా, శ్రీరాముడిని కూడా భార్గవ రామ అని పిలుస్తారు, భార్గవ అని పిలుస్తారు.
భార్గవరామ పేరు విన్నాను సార్.
అదే పేరు, అదే పేరు రాముడికి, అదే పేరు భార్గవ అని పిలవచ్చు. రాముడిని భార్గవ అని పిలవచ్చు, పరశురాముడిని భార్గవ అని పిలవచ్చు, భార్గవ రామ అని పిలవచ్చు.
వీళ్ళిద్దరినే భార్గవరామ అని పిలవగలుగుతాం. రాముణ్ణి, శ్రీరామచంద్రుణ్ణి, దశరథుణ్ణి, ఈయన్ని పరశురాముణ్ణి. భృగువంశ సంజాతులు వీళ్ళందరూ ఒకే ఋషికి సంబంధించినటువంటి వాళ్ళు అనమాట. అందుకని భార్గవరామ ఇతని పేరు. భార్గవుడు అయితే విపరీతమైనటువంటి రజోగుణం, ఎల్లలు కొలతలు లేని రజోగుణం. లోపల ఎప్పుడు అగ్నిపర్వతాలు బద్దలవుతూ ఉంటాయి. ఆ సౌండే అంత టిపికల్ సౌండ్.
ఆలోచన పరశురామ గురించి ఎవరు సరిగా పెద్దగా ఫోకస్ చేయరు. మెయిన్ తెలుసుకోవడానికి వెంటనే కృష్ణుడు అనగానే ఒక హై ఎనర్జీలో చూస్తాం మనం.
దశరథుడు ధర్మవాక్ పరిపాలకుడు, ధర్మం మెయింటైన్. పరశురాముడు ధర్మం కాదు, తండ్రి. తన తండ్రి ఏం చెబితే అది చేస్తా. నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంటారు చూసారా, ఫస్ట్ నాన్నకు ప్రేమతో అనే ఎవరుంటే పరశురాముడు. ఇక అసలు వాళ్ళ నాన్న అంటే జమదగ్ని మహర్షి అంటే ఇక అసలు ఇంకా ఆగడు. అందుకే నలుగురు కొడుకులు, ఈయనకు ముగ్గురు అన్నలు ఉన్నారు. వీళ్ళ ముగ్గురినే ఇష్టపడ్డు జమదగ్ని, ఇతన్నే ఇష్టపడతాడు. ఏదన్నా చెప్తే మిగిలిన ముగ్గురు నసుకుతూ ఉంటారు, సన్నాయి నొక్కులు నొక్కుతూ ఉంటారు.
పరశురామ
పరశురాముడు అట్లా కాదు, వెళ్ళిపోతాడు అంతే. ఇది చెయ్యి అంటే అది చేసుకొని వస్తాడు అరక్షణంలో. తల్లిని చంపేసే అంటాడు ఒకసారి.
ఆలోచన వెళ్ళిపోతాడు.
అంటే అతని యొక్క పితృవాక్ పరిపాలన ఎంత స్థాయిలో ఉంది అది చెప్పడం కోసం. తల్లిని చంపడం అనేది జమదగ్ని మహర్షి ఉద్దేశం కాదు, తల్లిని బతికించడం ఆయనకి ఎంత పెద్ద సమస్య కాదు. కొడుకు నా మాటని ఎంత స్థాయిలో వినగలుగుతాడు చూద్దాం. వాడిని చంపు ఈయన్ని చంపు అంటే గొడ్డలేసుకొని చంపుకుంటూ వెళ్తాడు కదా, తల్లిని చంపంటే చూద్దాం అని చెప్పి ఇలా నీ తల్లి ఇలా చేసింది, తల్లిని చంపేసా కానీ ఒక్క క్షణం ఆలోచించడు, వెళ్ళిపోయి నరికేసి వచ్చాడు. అది
కానీ పరశురామ గారు ఆయన రామాయణం భాగవత్ అన్నిట్లో ఉన్నారా ఆయన?
చిరంజీవి కదా ఆయన, పరశురాముడు చిరంజీవి.
అన్ని యుగాల్లో ఉన్నాడు ఆయన.
సప్త చిరంజీవుల్లో ఒక ఆయన.
మరి ఈయన కూడా బతుకున్నాడండి అశ్వత్థామ, ఆయనకి చిరంజీవి వరమే కదా.
వీళ్ళందరూ బచ్చగాళ్ళు, అశ్వత్థామలు వీళ్ళందరూ చిన్న చిన్న.
అవును.
పరశురాముడు అంటే అసలు ఇంకా రాముడు కంట్రోల్ చేయగలిగాడు. రాముడి దగ్గరకు వచ్చాక రాముడు ఆపాడు పరశురాముడు ఆ వేగాన్ని, ఆ ఫోర్స్ని.
అది ఎక్కడ సార్? అదే కింద అదే వేరే ఋషి కదండి. అంటే గుండె మీద అన్నది వేరే అతను కదా. అది ఋషి వేరే ఋషి కదండి గుండెల మీద అనేది. అతను అది జమ తగ్గిన
అది దూర్వాసుడు.
దూర్వాసుడు. అతనికి తలపోగ తగ్గిస్తాడు. కాళ్ళలో ఉన్న
దూర్వాసుడు దూర్వాసుడు అతను. దూర్వాసుడు అంటే రజోగుణం,
అతను కూడా ముక్కోపు కదా అసలు.
ముక్కు ఊగిపోతూ ఉంటాడు.
దేవతలు దేవుళ్ళని చూడు వెళ్ళిపోతాడు మీదకి. అప్పుడే కదండి, అప్పుడే కదా వెంకటేశ్వర స్వామి అవతారం వచ్చింది ఆయన.
అదే. అవును అవును అవును. దూర్వాస మునిందు.
ఇవన్నీ స్టోరీలు విన్నామండి, కానీ సమన్వయం చేసుకోవడానికి ఇలాంటి అవకాశం.
ముక్కు మీదే కోపం దూర్వాసుడు.
ముక్కోపి.
పరశురాముడు అంటే బాడీ మొత్తం కోపమే. భార్గవ అంటేనే బాడీ మొత్తం రజోగుణం ఉంటుంది. అది అందుకే ఆ పేరు కూడా ఎవరు ఎక్కువ మంది పెట్టుకోరు, ఎక్కడ బీపీ పేషెంట్లు అయిపోతారు. రామ కృష్ణ ఇవి పెట్టుకుంటారు కానీ ఎక్కువ పెట్టుకోరు. అది మాస్ అనమాట. ఎక్కువ మందిని కుర్చీలు స్క్రీన్స్ పగిలిపోయే కంటెంట్ ఉండే సబ్జెక్టు పరశురాముడు. అతను ఇవన్నీ చక్కగా నేర్చుకున్నాడు. అతను మల్టీమీడియా యానిమేషన్ అయినప్పటికీ ఇవన్నీ వీటి మీద స్పష్టత ఉండేసరికి మన కంటెంట్ మన దగ్గర ఇంత మంచి కంటెంట్ ఉన్నప్పుడు మనం ఎందుకు వేస్ట్ చేసుకోవాలి? ఆలోచన చేశాడు, ఆలోచన మంచిది, అలాగే దానికి తగ్గ విజువల్ ఇది ఇస్తూ చేశాడు. ఇదివరకు అంత రియాలిటీ రాలా, అంత రియాలిటీగా తీయలేకపోయారు వాళ్ళు యానిమేషన్. ఇప్పుడు బాగా తీశాడు.
3Dలో చూసాను సార్, 3Dలో చూసానండి.
3Dలో చూడాలి.
3Dలో చూసాను, బాగా వచ్చింది. అంటే ఇప్పుడు నాకు అనిపించింది ఏంటంటే ఈ నెక్స్ట్ స్టెప్ కి వీళ్ళు ఇంకా రీచ్ చేస్తారు.
15 కోట్లు. నెక్స్ట్ స్టెప్కి రీచ్ అవుతూ ఉండదు సైన్స్ టెక్నాలజీ.
అంటే ఇంకా టెక్నాలజీ ఇంకా దాన్ని ఇప్పుడు 15 కోట్లు అన్నాం కదా మనం, ఇంకా 20 కోట్లు ఇంకా ముందుకెళ్తారు.
అవును,
హిట్ వచ్చింది కాబట్టి
15 కోట్లు రేపు 100 కోట్లతో తీస్తారు సినిమా, 1000 కోట్లు టార్గెట్ పెడతారు.
పెడతారు. అదే అదేంటంటే వాళ్ళకి ఎప్పుడైతే ఆ స్టోరీ అనేది హిట్ అయిందో ఖచ్చితంగా దాని మీద ఇంకా మెరుగులు చూస్తారండి.
అంతే కదండి. ఇప్పుడు ఈ స్టోరీ మించి ఉంటుంది మహావతారం, పరశురాముడిది ఈ స్టోరీ మించి ఉంటుంది. మీకు ఇంకో విషయం చెప్తా, పరశురాముడివి రేపు 3 సినిమాలు వస్తాయి.
హ్మ్.
ఒకటి యానిమేషన్ ఉంది, ఒకళ్ళు తీస్తున్నారు. ఇతనున్నాడు కదా మనకి, ఒక రాజు పాత్ర చేశాడు కదా, శివాజీ కొడుకు పేరు,
ఆ! హిందీ అతనండి.
ఆ షేరాష్ చావా.
చావా చావా. ఆ!
చావా సినిమా తీసిన అతను మహావతార్ సినిమా తీస్తున్నాడు, మహావతార్ పరశురాముడు.
ఓహ్!
ఇప్పుడు పరశురాముడు సబ్జెక్టు మొత్తం ముగ్గురు నలుగురు తీస్తున్నారు. మామూలుగా మామూలుగా ఉండదు అది సినిమా.
ఓకే.
సబ్జెక్ట్ అండి ఇక్కడ, సబ్జెక్టే.
అంటే నాకు ఆ సినిమా చూసాక అనిపించింది ఏంటంటే, ప్రొడ్యూసర్ గ్రేటే. వచ్చిన డైరెక్టర్ ఒప్పించడం గ్రేట్. ఎవరు కూడా
లేదు, కంటెంట్ లో డబ్బులు ఉన్నాయి.
హ్మ్. అంటే ఎవరు ముందుకు రారు కదా సార్ తొందరగా.
ఎవరు ముందుకు రాలా ఈ రోజు వరకు, ఎవరు ముందుకు రాలా. కంటెంట్ లో డబ్బులు ఉన్నాయని ప్రతి ఒక్కడికి తెలుసు.
ఇప్పుడు
సబ్జెక్ట్
ఇప్పుడు ఇప్పుడు పెద్ద ప్రొడ్యూసర్ అందరూ రెడీ అయిపోతారు. నాకో స్టోరీ కావాలి, నాకో స్టోరీ కావాలి.
సబ్జెక్ట్ లో డబ్బులు ఉన్నాయండి. మన సంస్కృతిలో, మన కథల్లో కావాల్సినంత డబ్బు ఉంది, కావాల్సినంత మనీ ఉంది. కరెక్ట్ గా కనెక్ట్ అయ్యేలాగా సినిమా తీయగలిగితే పోసుకోవడమే ఇక. తరతరాలు తిన్నా తరగనంతగా పోసుకోగలుగుతారు. వరల్డ్ వైడ్ గా అట్రాక్ట్ చేయొచ్చు.
అవునండి. ఈ దెబ్బతో ఈ అంటే అవెంజర్స్, స్టార్స్, అవెంజర్స్ ఇవన్నీ కూడా వీళ్ళు వీళ్ళు ఏవో మన ఇండియాది చిన్న ఆ సినిమా అంతట్లో ఒక 5 నిమిషాలో లేకపోతే ఒక క్యారెక్టరో, ఒక మనిషిని తీసుకెళ్ళిపో చేయించి ఒక్క దానికి ముందర పడేసి డబ్బులు లాగేస్తున్నారు.
ఏం పని చేయరు వాళ్ళు కొంచెం. అవును.
పాన్ ఇండియా మూవ్‌మెంట్‌లో అండి. అది మన అవతారు పెట్టింది కూడా ఏదో ఒకటి మన స్టోరీ లాక్కుంటారు.
అవును
చిన్నగా ఆ రాముడినో, కృష్ణుడినో లేకపోతే ఎవరినో ఇంపాక్ట్ చేసి లాగి దాన్ని మనకు వదులుతారు.
అవును,
మనోడంటే విజువలైజేషన్ అని చెప్పి లేపుతారు.
అంతే.
లేపగానే పిచ్చా కూడా మనోళ్ళు వెళ్ళిపోయి ఆ బ్లూ మేట్లు అన్ని చూసేస్తారు. అది చూసి ఆ ఒక్క క్యారెక్టర్ నిర్ణయించుకుంటారు. ఈ రోజు ఇది వచ్చిన సబ్జెక్టు మొత్తం పడాపడిపోతుంది.
మీకు అవతార్, ఇప్పుడు మీకు అవతార్ సినిమా ఉంది. అవతార్ సినిమా అంటే ఏంటంటే వాడు రాముడు,
హ్మ్.
రామ క్యారెక్టర్. అవతార్లో హీరో ఉంటాడు కదా, వాడు రాముడు క్యారెక్టర్.
హ్మ్.
అవతార్ అని పేరు పెట్టింది అందుకే, రాముడి క్యారెక్టర్ని దింపేశాడు అనమాట.
అవునండి.
ఆజానుబాహుడు, చేతులు పొడుగ్గా ఉంటాయి మోకాళ్ళ దగ్గరికి,
హ్మ్.
పొడుగు, వైష్ణవ నామాలు కూడా పెడుతున్నాడు కదా, ఇక్కడ వైష్ణవ నామం ఉంటుంది చూసారు అవతార్లో?
పెట్టారు. చూసాను.
సేమ్ అది మన రాముడినే కాపీ కొట్టి అక్కడ క్యారెక్టర్ పెట్టాడు ఆయన. మనోళ్ళవే వాళ్ళు హాలీవుడ్ వాళ్ళు కాపీ కొడతారు. 10,000 BC అని ఒక సినిమా వచ్చింది మీకు ఫస్ట్,
చూసాను సార్. కానీ అది గుర్తులేదు. చూసాను.
అది రామాయణం.
హ్మ్.
రామాయణం అది సబ్జెక్ట్లో డబ్బులు ఉన్నాయి.
ఆ!
ఇప్పుడు ప్రొడ్యూసర్లు గట్టిగా ఉన్నారు, మామూలుగా లేరు. 500 కోట్లైనా సరే మేము బడ్జెట్ పెట్టడానికి రెడీగా ఉన్నాం అంటున్నారు. ఎందుకంటే వరల్డ్ వైడ్ మార్కెట్ అయింది టాలీవుడ్ అనేది.
అవునండి. అది వాస్తవం.
టాలీవుడ్ వరల్డ్ వైడ్ మార్కెట్ ఇప్పుడు.
అయిపోయింది. అందుకే ప్రతి ఒక్కడు కూడా వదిలేస్తున్నాడు బయటికి.
బాలీవుడ్ కూడా కాదు, కన్నడ కాదు, ఇవన్నీ అయిపోయినాయి. టాలీవుడ్ ఒక్కటే ఇప్పుడు హాలీవుడ్తో సమానంగా సినిమాలు తీస్తుంది. మార్కెట్ కావాల్సినంత మార్కెట్ ఉంది.
పరిగెడుతున్నారు.
పర్ఫెక్ట్ పిక్చర్ పడాలంతే టాలీవుడ్ ఇప్పుడు. కానీ అలాంటి కథలు చాలా ఉన్నాయి, అలాంటి సబ్జెక్ట్స్ చాలా ఉన్నాయి. కుర్చీలో కూర్చోనీయకుండా చేసే సబ్జెక్ట్స్ మన మైథాలజీలో చాలా ఉన్నాయి.
ఎందుకంటే మూలాలు అవే. కానీ డిఫరెంట్‌గా ఇప్పుడు
నేను చదువుకునేటప్పుడు సాంస్క్రిట్ ఇవన్నీ చదువుకునేటప్పుడు ఒక స్టోరీకి అయితే కనెక్ట్ అయ్యాను. ఈ స్టోరీని గనక విజువల్లో ఇప్పుడు భక్త ప్రహ్లాద చేసిన మహావతారు నరసింహలాగా గనక చేస్తే అసలు ఇక ఊపేస్తుంది ప్రపంచం మొత్తాన్ని. అటువంటి సబ్జెక్ట్ అది. మీరు ఊహించ ఎంత బాగుంటుందంటే అది భారతంలో మొట్టమొదటి కథ అది.
హ్మ్.
సేమ్ ఇలానే ఉంటది. కశ్యపుడిని చూపిస్తారా ఫస్ట్?
అవునండి.
ఇక్కడికి పోతే ఏంటంటే దితి అదితి.
అదే అంటే దానికి ఇంపాక్ట్ అయ్యే స్టోరీ కాబట్టి అండ్ మ్యాచ్ అయ్యే స్టోరీ కాబట్టి
అదే టైం లైన్, అదే సేమ్ టైం లైన్.
కంటిన్యూషన్ అవ్వచ్చు. ఆ! అంటే ఇప్పుడు వచ్చే స్టోరీలో దానికి కలిపితే కంటిన్యూషన్ కూడా బావుంటుంది.
కాకపోతే వాళ్ళ యూనివర్స్కి ఇది వర్కౌట్ అవ్వదు. వాళ్ళ యూనివర్స్ మహావతార్ యూనివర్స్.
హ్మ్.
ఇది ఒక మూవీ అన్నమాట, జస్ట్ మూవీ. కాబట్టి దానికి తగ్గ ప్రమోషన్స్, దానికి తగ్గ ఇది చేస్తే మాత్రం లేస్తుంది అసలు మామూలుగా ఉండదు.
మరి ఇలాంటి టైంలో ఎవరికైనా చెప్తే బాగుంటుంది సార్ స్టోరీ టెల్లింగ్ దీని గురించి.
ఇప్పుడు చెప్పాలి, ఇది టైం, ఇప్పుడు వర్కౌట్ అవుతుంది.
అదే టైం అండి. Right time.
ఇది రైట్ టైం. ఇప్పుడు జనాలందరికీ అర్థం అవుతుంది ఇది.
ఆ!